ఒకసారి పెరియార్ ఈవి రామస్వామి గారు ఉత్తర భారతదేశంలోని పుణ్యక్షేత్రాలని సందర్శించడానికి వెళ్తారు. ఆ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి వేద పండితులందరూ ఒక చర్చాగోష్ఠికి ఆహ్వానిస్తారు. అప్పుడు పెరియార్ అక్కడే కూర్చుంటాడు. పక్కనున్నటువంటి జన సముదాయంలో నుంచి ఒక పండితుడు లేచి, ఏమిటి మీరు అలా మాట్లాడుతున్నారు, అవి ఉట్టి రాళ్ళు అనుకుంటున్నావా? కావు కావు, ఎంతోమంది వేద పండితులు సద్బ్రాహ్మణులు మంత్రోచ్చరణ చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి మూర్తి అది. దాన్ని రాళ్ళు రప్పలు అనకూడదు, తప్పు. దానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది, దానికి ప్రాణం పోయబడింది మంత్రోచ్చరణతో అని ఒక పండితుడు లేచి చెప్తాడు. అప్పుడు పెరియార్ ఈవి రామస్వామి గారు చాలా సమయస్ఫూర్తితో వాళ్ళ మనోభావాలను గౌరవిస్తూనే కించపరచకుండా సూటిగా ఒక ప్రశ్న అడుగుతాడు. ఏమయ్యా పెద్దాయనా, ప్రాణం లేని రాయికి ప్రాణప్రతిష్ఠ చేసి దైవంగా మార్చగలిగిన మీరు కడజాతి వారందరికీ కూడా అదే ప్రాణప్రతిష్ఠ చేసి లేదా మీ మంత్రోచ్చరణతోటి వాళ్ళని ఉన్నతులుగా మార్చేయవచ్చు కదా. వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళు అస్పృశ్యులు, వీళ్ళు నిమ్నజాతి వాళ్ళు, వీళ్ళు తక్కువ కులం వారు, వీళ్ళని తాకకూడదు, చూడకూడదు, ముట్టకూడదు అని పనికిమాలిన అనేక చాదస్తాలను పెట్టి అంటూ ముట్టు అని మనుషులను వేరు చేస్తున్నారు కదా. మరి మామూలు రాయికే దైవత్వాన్ని ఆపాదించే శక్తి ఉన్న మీ మంత్రోచ్చరణతో కడజాతి వారిని మీరు ఉన్నతులుగా ఎందుకు మార్చలేకపోయారు అని క్వశ్చన్ వేస్తాడు. ఆ దెబ్బతో ఆయన క్షమాపణ చెప్పి తోకముడిచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిజమే, నాడు పెరియార్ అన్నట్టుగానే ఇప్పుడు మనం కూడా ఆ రాళ్ళకి ప్రాణప్రతిష్ఠ చేయడాన్ని తప్పుబట్టక్కరలేదు. ఎక్కడైతే సున్నితమైన ప్రదేశాలున్నాయో, ఈ దేశాన్ని రక్షించడం కోసం ఎక్కువ మంది మన సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారో ఆయా ప్రాంతాల్లో ఒక శిలతో కూడినటువంటి సైనిక విగ్రహాలను తయారు చేసి ఈ మంత్రశక్తితో ప్రాణప్రతిష్ఠ చేయగలిగే వారందరికీ ప్రభుత్వ వేతనం ఇచ్చి ప్రత్యేక విమానంలో తీసుకువెళ్ళి ఆ శిల్పంగా ఉన్నటువంటి సైనికులకు ప్రాణప్రతిష్ఠ చేస్తే చక్కగా వాళ్ళు ఈ దేశాన్ని కాపాడుతారు కదా. పేద ప్రజల నుంచి, మధ్యతరగతి కార్మిక కర్షకుల నుంచి లేదా కార్పొరేటు కంపెనీల నుంచి బోలెడన్ని డబ్బులను కలెక్ట్ చేసి మనము రక్షణ కోసం ఎందుకు ఖర్చు పెట్టాలి? ఆలోచించండి. ఇప్పుడు చచ్చిపోతున్న మనిషిని బతికించాలి, చస్తున్న మానవతా విలువల్ని బతికించాలి. అన్నిత్యం నేర ప్రవృత్తి పెరిగిపోయి ద్వేష స్వభావం పెరిగిపోతున్న ఈ సమాజంలో వాటిని తొలగించి ఒక స్వచ్ఛమైన భారతదేశాన్ని, ఒక విలువలతో కూడిన భారతదేశాన్ని భిన్నత్వంలో ఏకత్వంతో, మానవత్వంతో, సమానత్వంతో అభివృద్ధిలో అన్ని దేశాలకి ఆదర్శంగా నిలిచే స్థాయిలో ఈ దేశ ప్రజల ముఖంలో చిరునవ్వు కోసం మన మంత్రోచ్చరణ లేదా మన జ్ఞాన అన్వేషణ లేదా మన లక్ష్య సాధన లేదా మన బోధన, మన శ్రమ, మన తెలివి, మనందరి ఆలోచనలు ఈ దేశాన్ని పట్టి పీడించే ఏ ఒక్క సమస్యనైనా పరిష్కరించుకోకుండానే అజ్ఞానం కోసం, మతం కోసం, దైవం కోసం, లేని స్వర్గం కోసం, లేని నరకం కోసం భయపడుతూ, మరో జన్మ ఉందని పిచ్చిగా నమ్ముతూ, తోటి మనుషులని నీచంగా చూస్తూ, పిచ్చి పిచ్చివి నమ్మి మనము మోసపోతున్నాం. ఈరోజే పత్రికలో చదివాను, ఎవడో ఆన్లైన్లో పరిచయమైన జ్యోతిష్యుడు నీ భర్తకి నీకు మధ్య చిన్న సమస్య ఎదురవుద్ది అని చెప్పడంతో అది నమ్మి వాళ్ళ భర్త వచ్చాక అదేది నమ్మొద్దు అని చెబితే ఉరివేసుకొని చచ్చిపోయింది. ఎంత దుర్మార్గం! అలాగే ఇంకొక ఆవిడ నీకు గ్రహదోషం పట్టింది అంటే సొంత కొడుకుని కోసి పడేసింది. ఎటు పోతున్నాము మేము? దేవుడు లేడు, దయ్యం లేదు, ఆత్మ పునర్జన్మ, స్వర్గాలు నరకాలు లేవు, అది అల్లా దేవుడైనా యేసు ప్రభు దేవుడైనా ఏ దేవుడు లేడని మేము చెబితే మీ మనసు నొచ్చుకుంటుంది, మీ మనోభావాలు గాయపడుతున్నాయి. కానీ ఒక్కసారి మీ చుట్టూ ఉన్న ప్రజలు ఎంత అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నారో ఆలోచించండి ప్రజలారా. విగ్రహాలకు కాదు కట్టాల్సింది, గుడులు గోపురాలు కాదు కట్టాల్సింది, బడులు కట్టాలి, లైబ్రరీలు కట్టాలి, ప్రయోగశాలలు కట్టాలి, వ్యాయామశాలలు కట్టాలి, నడవడానికి వాకింగ్ ట్రాక్స్ కట్టాలి, సైక్లింగ్ కోసం సపరేటు వేస్ నిర్మించాలి, కాలుష్యాన్ని తగ్గించాలి, చాలా వనరులని పొదుపుగా వాడుకోవడం నేర్పించాలి, మనిషిని మనిషి గౌరవించే దిశగా ఆలోచించాలని, కులాన్ని, మతాన్ని, దేవుణ్ణి, దయ్యాన్ని వదిలేయాలని మీ అందరినీ కోరుతున్నాను. Thank you, thank you Periyar Saab. Long live Periyar.
మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వర్ధిల్లాలి! మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వర్ధిల్లాలి! నాస్తిక ఉద్యమం వర్ధిల్లాలి! ప్రత్యామ్నాయ సంస్కృతి కొనసాగిద్దాం. పెరియార్ ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. వర్ధిల్లాలి! కులాంతర మతాంతర వివాహాలు వర్ధిల్లాలి! జంటల పెళ్లిళ్ళు మాకొద్దు. కుల మతాలు దేవుళ్ళు దయ్యాలు మాకొద్దు. కుల మతాలు దేవుళ్ళు దయ్యాలు. దేవుళ్ళు.